Hi friends, good morning friends, Ramyamulti vlogs friends. ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశారో కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. నేనైతే మా ఇంట్లో ఇది చేస్తున్నాను. రైస్ మిగిలింది, అన్నం మిగిలిపోయింది ఫ్రెండ్స్, అందుకనే వాము రైస్ చేస్తున్నాను. కొంచెం ఆయిల్ వేసేసి తాలింపు వేసాను. అన్ని పచ్చిమిర్చి అండ్ మినపప్పు, జీలకర్ర, ఆవాలు, వాము అన్నీ వేసి మిరపకాయలు వేసాను ఫ్రెండ్స్. అలా వేసిన తర్వాత చిటికలో ఒక నిమిషం అన్నం మిగిలినప్పుడు మనం పాడు చేసుకుంటూ ఉంటాం కదా, ఇలా చేసుకుంటే ఈజీ మెథడ్గా తిన్నట్లు ఉంటుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా కానీ ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. కామెంట్ రూపంలో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. దాంట్లో అయితే పసుపు వేసాను చూడండి. ఎండుమిరపకాయలు ఖచ్చితంగా వేయాలి, దీంట్లో మాత్రం వేస్తేనే టేస్ట్ ఉంటుంది. చాలామంది ఆనియన్స్ కూడా వేసుకుంటారు, దీన్ని నేను వేయను, ఎందుకంటే కడుపు ఏమన్నా పాడైపోయినా కూడా వాము రైస్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా అయితే ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. నేను మా అమ్మ నేర్పించింది ఇదైతే యాక్చువల్గా వాము రైస్ అని. ఇలా చేసుకుంటే ఈజీగా వితిన్ సెకండ్లో తినచ్చు. అండ్ పులిహోర ఎలా చేస్తామో అలానే చేస్తాం, కానీ దీంట్లో మనం నిమ్మకాయ వేయము, అందుకని మామూలుగా వేస్తాము. తాలింపులో నేను సాల్ట్ వేసేసాను ఫ్రెండ్స్. సాల్ట్ వేసిన తర్వాత అటు ఇటు తిప్పేసాను ఒక 5 మినిట్స్కి, ఎందుకంటే దానికి అంతకి అవ్వాలి కదా, అప్పుడైతేనే బాగుంటుంది. అన్నంలో వేస్తే మీకు ఆ టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్ ఎప్పుడైనా కానీ. అలా వేస్తే తర్వాత ఒక 5 మినిట్స్ తర్వాత రైస్ వేసాను చూడండి. రైస్ కొంచెం వేయాలి, ఎక్కువగా తగినంత మోతాదు తీసుకోవాలి, ఎక్కువగా కూడా తీసుకోకూడదు. నేనైతే 4 మెంబర్స్కి అయితే చేశాను, పిల్లలకి, నాకు, భీమాకి చేశాను. 4 మెంబర్స్కి అయితే చేశాను. వాళ్ళైతే ఇష్టంగా తింటారు, పిల్లలైతే ఇది అయితే ఇష్టంగా తినేసి వెళ్తారు. ఎందుకంటే పొద్దున్నే నిన్న దోసపిండి వేయడం మర్చిపోయాను, అందుకని ఇలా ట్రై చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you friends. Ramya multi vlogs friends. మీరు కూడా ఇంట్లో ఇలా తయారు చేసి ఒకసారి కామెంట్ రూపంలో అయితే కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే గట్ల గట్లుగా ఉంది అన్నము, అందుకని చేత్తో చిరిమేసాను అనమాట. అలా అంటే గట్ల గట్లు ఉంటే పిల్లలు తినలేరు కదా, అందుకని అలా చేశాను ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. Thank you so much friends. అందరికీ సపోర్ట్ అయితే మర్చిపోకండి. చిన్న లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టచ్ ఇవ్వండి, లైక్ వస్తుంది. Thank you so much friends, thank you.